Raitu Nestham foundation ఆధ్వర్యంలో guntur జిల్లా pulladugunta దగ్గరలో కొర్నెపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు శిక్షణా కేంద్రంలో జరిగే రైతు శిక్షణా కార్యక్రమంలో
2018 మే 13వ తేదీ (ఆదివారం) ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయంలో వేసవి దుక్కిలో చేయవలసిన పనులు, ఉద్యాన శాఖ నుండి పండ్ల తోటల రైతులకు అందుబాటులో ఉన్న రాయితీల వివరాలపై అవగాహన మరియు వ్యవసాయంలో మట్టి పరీక్షల ఆవశ్యకత, మట్టి నమూనాల సేకరణ, సేంద్రియ కర్బనాన్ని పెంచడానికి అవసరమైన చర్యలపై శిక్షణతో పాటు ఉచిత మట్టి పరీక్షల నిర్వహణ చేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యాన శాఖ అధికారి రాజా కృష్ణారెడ్డి, రిటైర్డ్ వ్యవసాయ శాఖ అడిషనల్ డైరెక్టర్ కె రామచంద్రం, వ్యవసాయ శాఖ విశ్రాంత సహాయ సంచాలకులు ఆర్. జగన్నాథం పాల్గొని శిక్షణ ఇవ్వనున్నారు. అలాగే ఉచితంగా భూసార పరీక్షలు నిర్వహించబడును. కాబట్టి రైతు సోదరులు తమ పొలంలోని మట్టిని తీసుకొచ్చి మా భూసార పరీక్షా కేంద్రంలో భూసార పరీక్షలు చేయించుకోగలరు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేయబడతాయి.
ఈ శిక్షణా కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ముందుగా పేరు నమోదు చేసుకోగోరేవారు 9705383666, 9676797777, 08632286255 ఫోన్ నెంబర్లలో సంప్రదించగలరు.